Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈరోజు అయితే నేను వచ్చాను జలవిహార్కి అన్నమాట. టికెట్ అయితే bike parking ticket twenty rupees తీసుకున్నాను. లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ అయితే తీసుకున్నాం. ఎంత ఉంది ఏందనేది అయితే క్లియర్గా చెప్తాను. మనకైతే ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఛార్జ్ చేశారు. మనమైతే టికెట్ తీసుకున్నాం. ఇప్పుడు చూస్తున్నారుగా టికెట్ ఫైవ్ ఫిఫ్టీ అయింది. అంటే ఫీట్ వైజ్గా అన్నమాట. త్రీ ఫీ త్రీ ఫీట్ ఎబో ఉన్న వాళ్ళకి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ తీసుకుంటారు. త్రీ ఫీట్ కింద ఉన్న వాళ్ళకి త్రీ ఫిఫ్టీ అనమాట. ఇప్పుడైతే మనం జలవిహార్కి వెళ్తున్నాం అనమాట. చూద్దాం లోపల ఏమేమి రైడ్స్ ఉంటాయి ఏమనేది మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాను. బైక్ పార్కింగ్ వచ్చేసి twenty rupees, car parking fifty rupees అండి. అయితే ఎంటర్ అయ్యాము. మనకు వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఛార్జ్ చేశారనమాట. చూస్తున్నారా, ఇదంతా అదే jalavihar లోపలికి ఎంటర్ అయ్యాను. మన చేతికి అయితే బ్యాండేజ్ ఇచ్చారు వాళ్ళు. త్రీ ఫీట్ లోపల ఉన్న వాళ్ళకైతే ఫోర్ ఫిఫ్టీ అంటున్నారు. త్రీ ఫీట్ పైన పెద్దోళ్ళకైతే ఫైవ్ ఫిఫ్టీ అనమాట. చూద్దాం, వాటర్ రైడ్స్ అన్నీ ఫ్రీ అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఏమేమి రైడ్స్ ఉన్నాయి ఏందనే విషయాన్ని అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లోర్ చేస్తాను. సూపర్గా ఉంది. సో జనాలు అయితే తక్కువ ఉన్నారు, సీజన్ కాదు కదా. ఇక్కడ కాస్ట్యూమ్స్ కూడా దొరుకుతాయి అంటున్నారు. కాస్ట్యూమ్ కాస్ట్యూమ్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అని చెప్పి అంటున్నారు అనమాట. లోపలికి ఎంటర్ అయిన తర్వాత క్లియర్గా అయితే మీకు చూపిస్తాను. జనాలు అయితే ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది జల jalavihar ఎలా ఉంటుంది ఏందనే విషయాన్ని అయితే మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను అనమాట. ఓకేనా, వెళ్దాం లోపలికి. ఇక్కడ ముందుకెళ్తే మనకి లాకర్స్ ఉంటాయని చెప్పేసి అన్నారండి. లాకర్స్ ఎంత ఏంటనేది మనం అయితే చూద్దాము. లాకర్స్ ఎంత డిపాజిట్ చేయాలి ఏందనేది అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను అనమాట. ఓకేనా. జలవిహార్ అంటే చాలా బాగుంది, గార్డెన్ అంతా సూపర్గా ఉందన్నమాట. పిల్లలు గిన స్విమ్మింగ్ నేర్చుకోవాలంటే జలవిహార్కి రావచ్చు. ఓకేనా. ఇక్కడ టికెట్ మనం అక్కడ లోపు బయట తీసుకున్నాం కదా, ఇక్కడ కౌంటర్లు ఉన్నాయి అనుకుంటున్నా. చూద్దాం కౌంటర్ ఎక్కడ ఉన్నాయి ఏందనేది ఒకసారి కనుక్కొని మనం కౌంటర్ దగ్గరికి వెళ్దాం అనమాట. ఈ లాకర్స్ ఉన్నాయండి, ఇవన్నీ లాకర్స్ అన్నమాట. మనం వెళ్దాము ఇంకా లాకర్స్ ఇటు సైడు లాకర్ లాకర్స్కి క్యాష్ డిపాజిట్ చేయాలి. అవర్ ఫర్ అవర్స్కి వచ్చేసి టెన్ రూపీస్ అని చెప్పేసి అంటున్నారు. ఎంత డిపాజిట్ చేయాలి ఏందనేది ముందుకు వెళ్ళిన తర్వాత కనుక్కుందాం మనం కౌంటర్ దగ్గర. మారిపోయినాయి రేట్లు కూడా పెరిగినాయి. మొత్తం చూస్తున్నారు. ఎంట్రా నైన్ రైడ్స్ ఉన్నాయండి ఇక్కడ. నైన్ రైడ్స్ ఏమేమి ఉన్నాయి ఏందనేది అయితే క్లియర్గా చూపించారు. ఇక్కడ గేమ్స్ ఉన్నాయి ఇక్కడ అనమాట. చూస్తున్నా సినిమాటిక్స్ కూడా ఉంది. బాగా రైడ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ అంతా ఫుడ్ కోర్ట్ ఉంది. ఇక్కడ మనం ఏమైనా కావాలనుకుంటే కొనుక్కొని తినవచ్చు అనమాట. ఓకేనా. మనం వచ్చేటప్పుడు షార్ట్ అయితే తీసుకురావాలి. షార్ట్ ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మళ్ళీ వాళ్ళ షార్ట్ వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. ఓకేనా, వెళ్దాం ఇంకా.
అనమాట. లాకర్ వచ్చేసి టూ హండ్రెడ్ డిపాజిట్ చేయాలి. ఫోర్ అవర్స్కి ఫిఫ్టీ రూపీస్ అనమాట. చూస్తున్నారా, after four hours hundred rupees అని చెప్పేసి అయితే అంటున్నారు. లాకర్ వచ్చేసి ఇదనమాట. ఇదంతా లాకర్ సిస్టమ్ ఉంది ఇక్కడ లోపల చూస్తున్నారుగా. త్రీ ఫిఫ్టీ మనం టూ హండ్రెడ్ డిపాజిట్ చేయాలి. హండ్రెడ్ రూపీస్ షార్ట్కి అంటున్నారు. హండ్రెడ్ రూపీస్ షార్ట్కి అయితే మనం ఫిఫ్టీ రూపీస్ వాళ్ళు రిటర్న్ చేస్తారనమాట. ఇంకంతా చెప్పులు స్టాండ్, ఇక్కడ వచ్చేసి చెప్పుల స్టాండ్ ఉన్నాయి. ఇక్కడ అంతా చెప్పుల స్టాండ్ ఉన్నాయి అనమాట. సూపర్ సూపర్ ఉంది. ఇవంతా ఫుడ్. ఇక్కడ వచ్చేసి క్రికెట్ జోన్ అండి. ఈ క్రికెట్ జోన్ పెయిడ్ రైడ్ అనమాట. చూద్దాం ఎంత, ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. వెళ్దాం ఇంకా. ఇక్కడ వచ్చేసి మసాజ్ చైర్ అనమాట. రిలాక్స్ అవ్వడానికి మసాజ్ చైరు, బుల్ రైడ్ ఉన్నాయి ఇక్కడ పక్కన చూడండి. మనకు చూపించాను కదా ఈ cricket zone, bull ride, massage chair ఇవన్నీ పెయిడ్ రైడ్స్ అండి. ఇంకా ఆహా మామూలుగా లేదుగా, ఓహోహోహో. ఎంజాయ్ చేస్తున్నారు. మనం ముందు వెళ్దాము, ఇంకేమేమి రైడ్స్ ఉన్నాయనేది మీకు అయితే క్లియర్గా చూపిస్తాను నేను మీకు. అంత బాగా ఇది చేస్తున్నారు జనాలు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా వెళ్దాం, ఏమేమి గేమ్స్ ఉన్నాయి ఏందనేది మొత్తం క్లియర్గా మీకు అయితే చూపిస్తాను. సూపర్ ఉంది, పార్క్ ఉంది, సూపర్ అనమాట. రైడ్స్ ఎక్కడెక్కడ వచ్చేసి వాటర్ రైడ్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి జారుడు, మనం పైకి ఎక్కి జారడానికి అనమాట. ఇది చూస్తున్నారా, డబల్ ట్యూబ్ రైడ్ ఉంటుంది, వాటర్ సింగిల్ ట్యూబ్ రైడ్ ఉంటుంది అనమాట. ఎలా ఉంటుంది అనేది అయితే మీకు క్లియర్గా చూపిస్తాను నేను. ఇక్కడ వాటర్ రైడ్ వచ్చేసి మల్టీ రైడ్ ఒకటి ఉందండి. ఇంతకుముందు మీకు స్టార్టింగ్లో చూపించాను, మల్టీ రైడ్ ఉంది. ఇది ఫ్యామిలీ రైడ్ అనమాట, family tube ride, double single ride. And ఇంకా పక్కన చిల్డ్రన్ రైడ్ ఉంది అన్నమాట, వాటర్ రైడ్. పైకి వెళ్ళి చూపిస్తాను నేను మీకు. ఏంటంటే ఈ ట్యూబ్ మనం తీసుకెళ్ళాలి, ఈ ట్యూబ్ తీసుకెళ్ళి చేయాలన్నమాట. చూస్తున్నారా, రైడ్ చేయాలంటే zip, button, pocket, collar not allowed అని చెప్పేసి అయితే ఇస్తున్నారు ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు. ఓకేనా, చూస్తున్నారు చూడండి. ఓహో మామూలుగా లేదు. పైకి ఎలా వెళ్ళాలి ఏంటి అనే విషయాన్ని అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ రైడ్ అండి. చూస్తున్నారా, ఇక్కడ చిన్నపిల్లలు, లేడీస్ వాళ్ళు చేస్తారన్నమాట. ఇక్కడ రైడ్ చేస్తారు స్విమ్ చేసుకోవడానికి అనమాట. మనం ఇంతకుముందు చూసాం కదా, అది వచ్చేసి వేవ్ పూల్ అనమాట. ఆ పక్కన రెయిన్ డ్యాన్స్ కూడా ఉంటుంది, అది కూడా వెళ్దాం. సూపర్గా ఉందన్నమాట, అది ఎంజాయ్ చేస్తున్నారు. పబ్లిక్ తక్కువ ఉన్నారు, Season public evening time ఎక్కువ వస్తాను అనుకుంటున్నా. నేను ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అయితే వచ్చాను అనమాట. చూద్దాం ఇంకా ముందుకెళ్ళి ఇంకా ఏమేమి ఉన్నాయి ఏందనే విషయాన్ని అయితే క్లియర్గా మీకు చూపిస్తాను, ఓకేనా. ఇది వచ్చేసి మల్టీ రైడ్ అనమాట. మల్టీ రైడ్ అండి ఇది. ఇక్కడ ఇన్స్ట్రక్షన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఫార్టీ ఫైవ్ కేజీ బిలో ఉన్న వాళ్ళైతే రైడ్ చేయకూడదని చెప్పేసి అంటున్నారు అనమాట. Forty five kilo forty five kgs తక్కువ ఉన్న వాళ్ళైతే రిస్క్ అవుతుందని చెప్పేసి అంటున్నారు. అలాంటి ఫార్టీ ఫైవ్ కేజీ ఉన్న వాళ్ళు చేయకండి. ఇక్కడ ఇది వాళ్ళు డిపాజిట్ చేస్తున్నారు, అంటే ఇవి తీసుకోవాలి, ఇవి తీసుకొని వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోయి చూస్తారు ఆ పైన ఆ పైనుండి వస్తారనమాట రైడ్ చేయడానికి. అక్కడ నుంచి వస్తే ఇంకా ఏకంగా డైరెక్ట్ ఇక్కడ మనం వాటర్లోకి వస్తాం అన్నమాట, అంతే. వాటర్ రైడ్ ఇది మొత్తం. ఇందులో వచ్చేసి సిక్స్ రైడ్స్ ఉన్నాయండి. సిక్స్ రైడ్స్ కాకుండా ఇంకా ఫ్యామిలీకి కానీ చిల్డ్రన్స్ కానీ పిల్లలకి ఇవి సపరేట్ పెయిడ్ రైడ్స్ ఉన్నాయన్నమాట. రైన్ డ్యాన్స్ కూడా ఉంది ఇక్కడ, అది వెళ్ళి చూద్దాము, ఓకేనా. రెయిన్ డ్యాన్స్ టైం అవ్వలేదు, మిస్ అవ్వకండి, సూపర్గా ఉంటుంది, లాస్ట్లో ఉంటుంది అది, చూద్దాం. ఓన్లీ రైడ్ చేయడానికి అనమాట, ఎందుకంటే ఇందులో స్నానం కూడా చేయడానికి లేదనమాట. ఓన్లీ ఆ పైకి వెళ్ళడం, వాటర్ రైడ్ చేసుకుంటూ బయ బయటకు వచ్చేయాలి. అందులో నుండి కూడా వస్తారు, చూస్తారా, సూపర్గా ఉందన్నమాట. చూస్తున్నారా, ఇంకా ఒకరి తర్వాత ఒకరు వస్తారన్నమాట, చూద్దాము. అంటే పైకి వెళ్ళి డైరెక్ట్ పైకి వెళ్ళి వస్తే చాలా స్పీడ్గా వస్తారు, వీళ్ళు మధ్యలో బ్రేక్ అయ్యి వస్తున్నారు అనమాట. పైకి వస్తున్నారా, వీళ్ళు ఏమంటున్నారంటే బిలో ఫార్టీ ఫైవ్ కేజీస్ ఉన్న వాళ్ళైతే రైడ్ చేయొద్దు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఈ రైడ్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ కావాలి, ఫార్టీ ఫైవ్ ఎబో కావాలన్నమాట, లేదంటే రిస్క్ అవుతుంది అని చెప్తున్నారు అనమాట. చూస్తున్నారా, వెళ్దాం ముందుకి, ఇంకా చాలాసేపు అయింది. జనాలు అయితే ఎక్కువ లేరు. ఈవినింగ్ టైం కానీ వీకెండ్లో అయితే ఎక్కువ జనాలు ఉంటారని చెప్పేసి అంటున్నారు అనమాట. మనం మార్నింగ్ నుండి ఈవినింగ్ వచ్చి ఇందులో చూడవలసింది అయితే అంత పెద్దగా ఏం నాకు అనిపించలేదు, ఎందుకంటే మార్నింగ్ రైడ్స్ తక్కువ, అమౌంట్ కూడా ఫైవ్ ఫిఫ్టీ. ఇంతకుముందు చూపించాను కదండి, మళ్ళీ చూపిస్తాను మీకు. అది క్రికెట్ క్రికెట్ జోన్ ఒకటి, బుల్ రైడ్ కానీ, మసాజ్ సెంటర్ ఇవన్నీ ఉన్నాయి, అవి పెయిడ్ అనమాట. వాటర్ రైడ్స్ అయితే అన్నీ ఫ్రీ. మీరు మార్నింగ్ వచ్చే కన్నా లంచ్ చేసి రండి, బాగుంటుంది. లంచ్ చేసి రండి అని నేను చెప్తున్నానంటే ఇక్కడ ఫుడ్ కొనుక్కోవాలండి, ఎందుకంటే రైడ్స్ తక్కువ ఉన్నాయి కదా, మీకు డే మొత్తం పట్టదు. ఆఫ్టర్నూన్ అయితే బెస్ట్. ఇక్కడ ఇక్కడ tube, double tube, single tube అంటే డబల్ ట్యూబ్ అంటే ఇద్దరు, సింగిల్ ట్యూబ్ అంటే ఒకరు అనమాట. ఈ ట్యూబ్ తీసుకొని అక్కడ పైకి వెళ్ళాలన్నమాట. పైకి వెళ్ళి రైడ్ చేయాలి. ఇదైతే ఇది జారుడు. చిన్నపిల్లలు వాళ్ళు ఆడుకోవడానికి ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి ఇచ్చారు. ఓకే, పైకి వెళ్దాము వెళ్దాము. వాళ్ళు ఎలా ఎలా రైడ్ చేస్తారు ఏందనేది అయితే చూపిస్తాను నేను మీకు. ఇలా ట్యూబులు తీసుకొని రావాలి, వెళ్ళాలన్నమాట.
దీనిపైన నుండి అయితే మొత్తం కనిపిస్తుంది అనుకుంటున్నా. అన్ని రకరకాల రైడ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవి ఇక్కడ ఈ వాటర్ రైడ్ చేయడానికి ఇన్స్ట్రక్షన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే హైట్ రిక్వైర్మెంట్ ఏంటంటే ఫోర్ ఫీట్, అంటే three feet four feet above ఉంటేనే ఈ రైడ్ చేయాలి, లేకపోతే ప్రాబ్లం అని చెప్పేసి అంటున్నారు అనమాట. వెయిట్ హైట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు రిక్వైర్మెంట్ పెట్టారు. ఎవరైనా సరే రిస్క్ తీసుకోకండి. Three feet four feet above ఉన్న వాళ్ళు మాత్రమే ఈ రైడ్ చేయండి. రైడ్ మాత్రం సూపర్గా ఉంటుంది, సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. కానీ మనమైతే ఇన్స్ట్రక్షన్ ఫాలో అవ్వాలి. డబల్ ట్యూబ్ రైడ్ అనమాట. డబల్ ట్యూబ్ ఇలా వెళ్ళిపోవాలి. డబల్ ట్యూబ్ డైరెక్ట్ ఇంకా కిందికి వెళ్ళిపోతారు అనమాట. సూపర్ సూపర్. అది చూస్తారా, ఇది వండర్లా ట్యూబ్ కా డబల్ ట్యూబ్ కా, ఇది డబల్ ట్యూబ్ కా అనమాట. ఇది ఈ డబల్ ట్యూబ్ది. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి సింగిల్ ట్యూబ్ అనమాట. ఇదేంటి? ఓకే ఓకే, ఇది వచ్చేసి సింగిల్ ట్యూబ్ అనమాట. హాయ్, సింగిల్ ట్యూబ్ రైడ్ ఇది సూపర్గా ఉంది. చాలా హైట్ నుండి వెళ్ళాలి, భయం అనిపిస్తుంది. పెండలం అనమాట. హాయ్ పెండలం ఇలా వెళ్ళిపోయి అక్కడికి వెళ్తారనమాట. పైకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసి అక్కడ దిగిపోతారు అనమాట. మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ పైకి ఎక్కాలి, అక్కడికి వెళ్ళి మళ్ళీ కిందికి వెళ్ళి ఇటు వెళ్ళిపోవాలన్నమాట. సూపర్ బాగుంది. ఓకేనా? రెయిన్ డ్యాన్స్ కింద కింద బజే అభి అభి పాంచ్ బజే పాంచ్ పాంచ్ rain dance five o'clock start అవుతుందా? రెయిన్ డ్యాన్స్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. వెళ్దాం ఇంకా. చూస్తున్నారా, ఇక్కడ అనమాట డబల్ ట్యూబ్, సింగిల్ ట్యూబ్, ఇది వచ్చేసి పెండలం. చూస్తున్నారా? సూపరా. యూట్యూబ్ ఉంది నాది. చూస్తున్నారా, హైట్ నుండి చూస్తున్నా మొత్తం jalavihar వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ double tube single tube ride ఎలా చేయాలి ఏంటి పెండలం ఇది అన్నమాట. ఇక్కడ మూడు రైడ్లు చేయొచ్చు అనమాట. ఓకేనా? ఓకే thank. అది బాగుంటుంది అంటున్నారు. అది వచ్చేసి సింగిల్, ఇది డబల్. అది పైకి వెళ్ళి ఇలా కిందికి వచ్చేది అనమాట. ఇది కూడా చూపించాను నేను మీకు. ఇక్కడ నుంచి మనకు వచ్చేసి హుసేన్ సాగర్ వ్యూ అయితే హైలైట్గా కనిపిస్తుంది. చూద్దాం ఒకసారి చూపిస్తాను ఎలా ఉందో చూడండి. వండర్ఫుల్ అనమాట. చూస్తారా, హుసేన్ సాగర్ వ్యూ కనిపిస్తుంది చూస్తారా. ఇది పెండలం రైడ్ అనమాట. మనకు ఒక సబ్స్క్రైబ్ మన సబ్స్క్రైబర్ కలిసిండు అనమాట. అతను చెప్పాడు అక్కడ ఏంటి ఏందనే విషయాన్ని, ఎలా ఎలా ఏం రైడ్ ఎలా ఉంటాయి అనే దాన్ని మనకు ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేశాడు అనమాట. నేను కూడా రైడ్ చేయాలని ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఒక్కనే వచ్చాను అనమాట. ఇంకో పర్సన్ వస్తే బాగుండేది, మీకు వీడియో తీసి చూపించాలి కదా, అందుకే చేయలేదు. చూస్తారా, ఇలా వెళ్ళిపోతారు.
Okay okay right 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 యూట్యూబ్లో వేస్తా. Okay right right right. మన సబ్స్క్రైబర్లు కూడా కలిసారు మనకి. వెళ్దాం ఇక. అక్కడ రెయిన్ డ్యాన్స్ ఉందన్నమాట, అది చూసి మళ్ళీ కొన్ని రైడ్స్ ఉన్నాయి, అవి ఎక్స్ప్లోర్ చేస్తాను. ఓకేనా? Hi hi hi. ఆహా, జలవిహార్కు. Right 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 okay పోతాం, చూపించాను మీకు. వెళ్దాం ఇంకా కిందికి కిందికి వెళ్ళి మళ్ళీ ఇంకొన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అన్నమాట. మెయిన్ రెయిన్ డ్యాన్స్ సూపర్గా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. రెయిన్ డ్యాన్స్ కూడా తీద్దాము. ఓకేనా? మీరు మార్నింగ్ వచ్చి ఇక్కడ చేయవలసిన ఏమంతా ఏం ఎక్కువ ఏం లేదు, సిక్స్ రైడ్సే కాబట్టి స్విమ్మింగ్ పూల్ అవి ఉంటాయి, రెయిన్ డ్యాన్స్ ఉంటుంది. మీరు కొంచెం ఆఫ్టర్నూన్ తర్వాత లంచ్ చేసి వస్తే కనుక సూపర్గా ఉంటుంది. ఓకేనా? ఆడిపిస్తారు అనమాట చిన్నపిల్లలకు. ఇక్కడ గేమ్స్ ఉన్నాయి, చిన్నపిల్లల గేమ్స్. డ్యాన్స్ నడుస్తుందని చెప్తున్నా అంటున్నారు అనమాట. వెళ్దాం ఒకసారి. ఐసీ జానా డైరెక్ట్ రెయిన్ డ్యాన్స్ వెళ్ళి చూద్దాం ఏం ఎంజాయ్ చేస్తున్నారు బాబు. ఇది వచ్చేసి wave water fall, wave fall అనమాట. ఇదంతా సూపర్గా ఉంది. ఇక్కడ అలలు వస్తున్నాయి బాగా. ఇంత ఫోన్ ఫోన్లు అవి తీసుకొని వెళ్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే షార్ట్ టీ షర్టు తీసుకొని వెళ్తేనే లోపల ఎలా అనమాట. ఆ పక్కకు వచ్చేసి రెయిన్ డ్యాన్స్ అని చెప్పేసి అంటున్నారు. రెయిన్ డ్యాన్స్కు ముందు ఈ వేవ్ పూల్ ఉంది కదా, ఇది వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందండి. దీనికి కూడా టైమింగ్ ఉంది. ఈ wave pool half an hour అయిపోయిన తర్వాత నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ వచ్చేసి మనకు రెయిన్ డ్యాన్స్ అనమాట. ఇది అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత డ్యాన్స్. చూస్తున్నారా, లేడీస్, జెంట్స్, పిల్లలు అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. నాకు చేయాలని ఉంది కానీ చెప్తున్నాను కదా, నేను ఇంకో పర్సన్ని తీసుకుని వస్తే బాగుండేది అనమాట. ఎందుకంటే వీడియో తీయాలి కదా, వీడియో తీసి మీకు ఎక్స్ప్లోర్ చేయాలంటే మొత్తం చూపించాలంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ నేను ఇంకో పర్సన్ తీసుకురావాల్సింది. బెటర్ లక్ నెక్స్ట్ టైం. మీరు మిస్ అయ్యాను నేను ఎంజాయ్ చేయడము. వేవ్స్ మాత్రం సూపర్గా వస్తున్నాయి. నాకైతే రెయిన్ డ్యాన్స్ ఎప్పుడు చూడాలని ఉందన్నమాట. చూద్దాం. చెప్పాను కదా, ఇది హాఫ్ హాఫ్ అన్ అవర్ ఉంటుందండి. వేవ్స్ హాఫ్ అన్ అవర్ వస్తుంది. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత నెక్స్ట్ రైడ్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. వీకెండ్లో కానీ ఫెస్టివల్స్ ఆ టైంలో మాత్రం ఎక్కువ జనాలు వస్తారని చెప్పేసి అంటున్నారు వీళ్ళు. ఇప్పుడైతే కొంచెం పబ్లిక్ తక్కువ ఉన్నారు, వీకెండ్లో ఎక్కువ రద్దీగా ఉంటుంది. చూస్తున్నారా, సూపర్గా ఉందన్నమాట. మామూలుగా లేదు ఎంజాయ్, మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. బట్ ఏంటంటే జనాలు కొంచెం తక్కువ ఉన్నారు. సూపర్గా ఉంది. వేవ్ పూల్ అయితే చాలా పెద్దగా ఉందండి. చూస్తున్నారా, అక్కడ నుంచి ఇక్కడికి. ఇక్కడైతే కొంచెం వాటర్ లెవెల్ తక్కువ ఉంటుంది. ఆ లాస్ట్కి వెళ్తే కనుక లోతు ఉంటుంది అన్నమాట. ఓకేనా?
Rain dance అనమాట. ఈ ఇక్కడ rain dance rain dance start అవుతుందని చెప్తున్నారు, బాగుంటుంది. ఇది ఫైవ్ థర్టీకి అని చెప్పేసి అంటున్నారు. మ్యూజిక్ స్టార్ట్ అయినప్పుడు వచ్చి మనం చూసినా డీజే ఇక్కడ స్టార్ట్ చేస్తారనమాట. సూపర్ అనమాట. చూస్తున్నారా, డీజే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎవరైనా స్నానాలు చేయాలని కూడా స్విమ్ చేయాలంటే అటు సైడే వెళ్ళి స్విమ్ చేయాలి. ఇక్కడ ఈ ప్రాంతంలో కనుక స్విమ్ చేస్తే ఇక్కడ మిషన్ వస్తుంది కదా, బ్లోయరా బ్లోయర్ బ్లోయరు ఈ బ్లోయరు వేవ్స్ని ముందుకి, వాటర్ని ముందుకు వెనక్కి లాగుతుంది, తోస్తుంది అనమాట. ఇక్కడ ఈ లోపల సైడ్ వస్తే ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది, చాలా డేంజరు. ఇటు సైడ్ ఈ ఇక్కడ ఏదైతే వీళ్ళు పెట్టారో కట్అవుట్, దీనికి వచ్చేసి వీళ్ళు ఇద్దరు సెక్యూరిటీని కూడా పెట్టారు, ఇక్కడ సైడు అటు సైడు. ఎందుకంటే ఈ ఇక్కడ నుండి ఈ లోపలికి రాకూడదు అనమాట, ఇటు సైడ్ నుండి లోపల రాకూడదు, చాలా డేంజర్ అనమాట. Be careful. ఎక్కడన్నా ఎవరైనా ఎంజాయ్ చేయాలనుకుంటే ఇప్పుడు ఇచ్చారు కదా ఈ జాలి నుండి అటు సైడే ఎంజాయ్ చేయాలన్నమాట. ఈ లోపల రెయిన్ డ్యాన్స్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఇది మన ఏదైతే నేను ప్రజెంట్ అయితే ఇక్కడే ఉన్నాను. ఇక్కడ ఇక్కడ అన్ని డీజే మ్యూజిక్ సిస్టమ్ అంతా ఇక్కడ ఉంది. ఇప్పుడు ఈ రెయిన్ డ్యాన్స్ కనుక స్టార్ట్ అయితే జనాలంతా ఇక్కడికి వచ్చేసి డ్యాన్స్ చేస్తారనమాట. <laughs> ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఎంజాయ్ చేయకుండా మీకైతే చూపిస్తున్నాను జలవిహార్ని. ఒక లైక్ కొట్టండి, కంపల్సరీ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఇంకోటి సబ్స్క్రైబ్ మర్చిపోద్దు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఈ మన ఈ రెయిన్ డ్యాన్స్ కోసం వెయిటింగ్ చేస్తున్నాను. రెయిన్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయింది, జనాలు వస్తారు. ఇప్పుడు జనాలు ఒకరొకరు వస్తారండి, చాలా సూపర్గా ఉంటుంది, మిస్ అవ్వకండి. జనాలు బాగా వచ్చినాక పెడదాము అంత. నాకైతే ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది, కానీ ఇంకేం చేస్తాం, వీడియో తీయాలని చెప్పేసి మిస్ అయిపోతున్నా. నెక్స్ట్ టైం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేస్తాను నేను కంపల్సరీ. చూడండి, మిస్ అవ్వకండి.
Rain dance వచ్చేసి హాఫ్ అన్ అవర్ ఉంటుందండి. ఎవ్రీ వన్ అవర్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇస్తారన్నమాట. రకరకాల మ్యూజిక్ పెట్టి చాలా ఎంజాయ్ చేపిస్తున్నారు. రెయిన్ డ్యాన్స్ అయితే ఈ జలవిహార్లో హైలైట్ అన్నమాట. సూపర్గా ఉంది, మామూలుగా లేదు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు జనాలు. ఒకరొకరొకరు బాగా వస్తున్నారు, ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకా జనాలు ఇంకా రాలేదు, ఇంకా జనాలు ఎక్కువ వస్తే కనుక ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి, ఓకేనా.
చూస్తున్నారా, లేడీస్ జెంట్స్ అందరు కలిసి సూపర్గా డ్యాన్స్ చేస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారు, మామూలుగా లేదు. సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట. నేనైతే ఈ రెయిన్ డ్యాన్స్ని అయితే చాలాసేపు వీడియో తీశానండి, ఎక్సలెంట్గా ఉంది, సూపర్ అనమాట. మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? వీకెండ్లో రండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే జనాలు కొంచెం తక్కువ ఉన్నారు, బట్ ఏందైనా ఎంజాయ్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఓకేనా? రెయిన్ డ్యాన్స్కి ప్లే ప్లేస్ ఎక్కువ కేటాయించడం వల్ల జనాలు అక్కడి నుంచి ఇక్కడ వరకు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, మామూలుగా లేదు. డ్యాన్సే డ్యాన్స్, సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అసలు మిస్ అయిపోతున్నా, మామూలుగా లేదు. చూస్తున్నారుగా, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, ఎక్సలెంట్ అన్నమాట. మిస్ అవ్వకండి, చూడండి, full enjoyment. Ladies gents girls అందరూ మిక్స్ అయ్యి ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, సూపర్గా ఉందన్నమాట. బాగా ఎంజాయ్ చేశాను నేను. ఏం ఎంజాయ్ చేస్తున్నారో బాబు. jalavihar అంటే జలవిహారే, మామూలుగా లేదు. జలవిహార్లో స్పెషల్ అంటే నాకు అనిపించింది ఒకటి ఏంటంటే ఈ రెయిన్ డ్యాన్స్ అనమాట. సూపర్గా చేస్తున్నారు, ఎక్సలెంట్, వావ్, వండర్ఫుల్ వండర్ఫుల్. అందరు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, సూపర్.
అరగంటలో ఎన్ని సాంగ్స్ ప్లే చేశారంటే అస్సలు మామూలుగా లేదు. తెలుగు, హిందీ సూపర్గా ప్లే చేశారనమాట. ఈ అమ్మాయిలు అయితే మామూలుగా ఎంజాయ్ చేస్తలేరు, అసలు దొరికిందే టైం కదా, ఫుల్గా ఎంజాయ్ చేసేస్తున్నారు. ఇంకా అదే ఎంజాయ్ చేస్తున్నారు, మామూలుగా లేదు. తీసాము. ఓకే మరి బాయ్, ఉంటా, వెళ్దాం ఇంకా. ఇక్కడ నుంచి మొత్తం అదే ఇంకా అనమాట. చూస్తారా, డ్యాన్స్ డ్యాన్స్ చేసి చేసి అలసిపోయినారు పాపం, ఒకరొకరు ఇంకా బయటకు జారుకుంటున్నారు. టైం కూడా అయిపోయింది. సూపర్గా ఎంజాయ్ చేశారనమాట. బాగా డ్యాన్స్ చేస్తారు, మామూలుగా లేదు. బాగా ఎంజాయ్ చేస్తారు అనమాట. చూస్తున్నారా, ఓవరాల్గా ఇక్కడైతే పెద్ద మెయిన్ అయితే వాటర్ రైడ్స్ అయితే ఒక ఐదు ఉన్నాయన్నమాట. ఫ్యామిలీ పూల్ అని అది ట్యూబ్స్ సంబంధించి ఇంతకుముందు మీకు చూపించాను. డబుల్ ట్యూబ్, సింగిల్ ట్యూబ్ ఉంటుంది. ఇక్కడ మల్టీ రైడ్స్ ఉంటాయన్నమాట. ఈ పక్కనే మీకు చూపించాను అది కూడా. ఇది వచ్చేసి వేవ్ పాల్, ఇంకోటి ఆ పక్కన రెయిన్ డ్యాన్స్ కూడా ఇప్పుడు చూసాం మనము. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి క్రికెట్ అన్నమాట. ఇది పెయిడ్ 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 రైడా. అక్కడ వచ్చేసి బుల్ రైడ్ ఉంది. ఇంకా నెక్స్ట్ హర్రరు, మిర్రరు ఈ రైడ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి కొన్ని పెయిడ్స్ పెయిడ్ అనమాట. మనం క్యాష్ ఇక్కడ మనం తీసుకున్న టికెట్ కాకుండా అదనంగా ఇక్కడ పే చేసి ఆ రైడ్ చేయవలసినవి ఉంటాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే ఎక్స్ప్లోర్ చేశాను, సూపర్గా అనిపించింది. ఇది బంగీ జంప్ మామూలుగా లేదుగా.
అయితే చాలా ఫన్నీగా ఉంది. చెప్పాను కదా, ఇది వచ్చేసి మల్టిపుల్, అక్కడ వచ్చేసి ఫ్యామిలీ పూల్, కిడ్స్ పూల్ అన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఓవరాల్గా అయితే మొత్తం నేను మీకు ఎక్స్ప్లోర్ చేశాను వ్యూ అన్నమాట. చూస్తారా, అన్ని బంగీ జంపు చాలా ఉన్నాయి. చూస్తున్నారుగా, మెయిన్ వాటర్ రైడ్స్ ఉన్నాయన్నమాట. వాటర్ రైడ్స్ ఒక ఫైవ్, ఇంకోటి వచ్చేసి మొత్తం సిక్స్ రైడ్స్ వాటర్ రైడ్స్ ఉన్నాయి. ఇంకా పెయిడ్ రైడ్స్ వచ్చేసి ఇవి అదనంగా ఉన్నాయన్నమాట కిడ్స్కి, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా చేయడానికి అలాంటివి సపరేట్ ఉన్నాయన్నమాట. అది మెయిన్ వచ్చేసి ఒక సిక్స్ రైడ్స్ ఉన్నాయి. చూసారుగా, ఓవరాల్గా అయితే మొత్తం తిరిగి చూశాను నేను. అది లెక్క చాలా పెద్దగా ఉంది, బాగుందన్నమాట. ఎక్సలెంట్గా ఉంది వ్యూ అయితే, ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉందన్నమాట. అంతా చూస్తారా, అదే రెయిన్ డ్యాన్స్ అయిపోయింది. జనాలు అయితే చాలా తక్కువ ఉన్నారు. అయిపోయింది, వచ్చాను, చూశాను, వెళ్దాము. స్కిప్ చేయకుండా మనం బయటికి అయితే వచ్చాము. ఇదే jalavihar అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేసి ఎంజాయ్ చేయకుండా వీడియో తీసి మీకు పెట్టాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్. ఓకేనా, బాయ్.